ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది మీ యొక్క చేతులు బాగా మృదువుగా ఉండడానికి, స్మూత్గా ఉండడానికి. చేతులకు ఐస్ వాటర్తో కానీ కూలింగ్ వాటర్తో కానీ ముంచి లేక నెమ్మదిగా మసాజ్ చేసుకోండి. ఐస్ వాటర్తో కానీ కూలింగ్ వాటర్ పెట్టుకొని ఈ చేతులు బాగా ముంచేసి బాగా మసాజ్ చేసుకోండి. పులిసిన పెరుగు ఉంటుంది కదా, మీగడ ఉంటుంది పెరుగు, పెరుగు మీద మీగడ పులిస్తుంది, బాగా పులిసిందంటే రెండు మూడు రోజులు అనుకోండి. ఆ మీగడ చేతులకు మసాజ్ చేయడం వలన ఆ చేతులు స్మూత్గా తయారవుతాయి. పులిసిన పెరుగు యొక్క మీగడ పైన ఉంటుంది, పేరుతుంది కదా మనం పెరుగు తోడు పెట్టినప్పుడు, ఆ మా ఆ మీగడ తీసుకొని చేతులకు బాగా అప్లై చేయండి. అది చాలా స్మూత్గా మీ చేతులు తయారవుతాయి. నెక్స్ట్ బాదం పౌడర్ వచ్చి ఒక చెంచా, తగినన్ని కాలు పలి పాలు కలిపి ఫేస్ లాగా చేసుకొని చేతులకు రాసుకొని ఒక అరగంట తర్వాత కడుక్కోండి. బాదం కొన్ని తీసుకొని పౌడరు ఒక చెంచా తీసుకొని దాంట్లో తగినన్ని కలిపి ఫేస్ లాగా చేసుకొని దానికి చేతులకు రాసుకొని ఒక అరగంట ఆగిన తర్వాత చేతులు కడుక్కోండి. నెక్స్ట్ నారింజ తొక్కుల పొడి రెండు చెంచాలు, తేనె రెండు చెంచాలు కలిపి చేతులకు రాసుకొని ఒక ఇరవై ముప్పై నిమిషాల తర్వాత చేతులు కడుక్కోండి. నారింజ తొక్కల పొడి రెండు చెంచాలు, తేనె రెండు చెంచాలు కలిపి చేతులకు రాసుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత ఉంచేసుకున్న తర్వాత రాసుకోండి, చేతులు స్మూత్గా తయారవుతాయి. దీంతోపాటు మీరు అప్పుడప్పుడు కూడా నువ్వుల నూనె కానీ మసాజ్ చేసుకుంటూ ఉంటే స్నానానికి బాడీ మొత్తం చేసుకుంటే కనుక కూడా మొత్తం స్మూత్గా స్కిన్ ఉంటుంది. చలికాలంలో ముఖ్యంగా నువ్వుల నూనె మర్దన చేసుకునే దానివల్ల మీకు చెయ్యి అనే కాళ్ళు స్కిన్ అనేది పగలదు. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకు ఇది వాడుకోండి, చాలా బాగుంటుంది. సోపులు వాడుతున్న పగిలినట్టు అనిపిస్తుంటుంది, మళ్ళీ దానికి వ్యాజ్లిన్ యూజ్ చేయాల్సి వస్తుంది. అందుకోసం చేతులు బాగా మృదువుగా ఉండాలంటే మీరు నువ్వుల నూనెతో అప్పుడప్పుడు కూడా మర్దన తైల మర్దన చేసుకోండి. లేదంటే నార్మల్గా మన కోకోనట్ ఆయిల్ కూడా మనము ఆయిల్ మసాజ్ చేసుకోవచ్చు. వ్యాజ్లిన్లు ఇలాంటివన్నీ మీరు వాడేదానివల్ల దీనివల్ల ఖర్చు అధికంగా ఉంటుంది. నేచురల్గా మన కోకోనట్ ఆయిల్ వాడాల దానివల్ల తక్కువ ఖర్చుతో ఉంటుంది, స్కిన్ కూడా బాగా షైనింగ్ ఉంటుంది. నువ్వుల నూనె, కొబ్బరి నూనె లాంటివి మీ స్కిన్కు వాడండి. ఓకే, అప్పుడప్పుడు నువ్వుల నూనెతో స్నానం చేయండి, మీ చర్మాన్ని మీరు రక్షించుకోండి. సెలవు తీసుకుంటున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి.